కేసీఆర్ కుటుంబ పాలనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యల ఆంతర్యం ఏంటి? అసలు మోదీ ఏం చెప్పాలనుకున్నారు? కరోనా టైంలోనే ఈటల రాజేందర్ను పార్టీ నుండి బయటికి పంపాలని కేసీఆర్ ఎందుకు స్కెచ్ వేశాడు? కేసీఆర్ తర్వాత పార్టీలో సెకండ్ ప్లేస్లో ఉన్న ఈటల రాజేందర్ను ముఖ్యమంత్రి కావాలని ప్రజలు అనుకుంటున్నట్లు కేసీఆర్ ఎలా పసిగట్టారు? మొన్న నిజామాబాద్ సభలో మోదీ ప్రసంగిస్తూ కేసీఆర్ కుటుంబ పాలనపై కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. అసలు వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై డిసెంబర్లో జీహెచ్ఎంసీ ఫలితాలు వచ్చిన తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ సీట్లు రాకపోవడంతో బీజేపీ సపోర్ట్తో మేయర్ పదవిని ఖాయం చేసుకోవాలన్న ఉద్దేశంతో కేసీఆర్ ఢిల్లీ పయనమయ్యారు. అందులో భాగంగానే మోదీతో చర్చల్లో నా తర్వాత నా కొడుకుని సీఎం చేయాలనుకుంటున్నాను, దీవించండి అని అడిగినట్లు మోదీ చెప్పారు. కానీ దీనికి మోదీ నిరాకరిస్తూ నీ తర్వాత సెకండ్ ప్లేస్లో నీ కొడుకే ఉన్నాడా, మరెవరైనా ఉన్నారా అని ప్రశ్నించినట్లు సమాచారం. ఈ ప్రశ్నను సుదీర్ఘంగా ఆలోచించుకున్న తర్వాత కేసీఆర్కి అర్థమైంది ఏంటి అంటే, నా తర్వాత ప్రజల్లో పలుకుబడి ఉన్న నేత, ఉద్యమ నాయకుడు ఈటల రాజేందర్ అంది కేసీఆర్కి క్లియర్ కట్గా అర్థమైపోయింది. దీంతో అలర్ట్ అయిన కేసీఆర్ కరోనా టైంలో ఆరోగ్య మంత్రిగా ప్రజలను కన్నబిడ్డల వల్లే కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్న ఈటల రాజేందర్ను ఎలాగైనా పార్టీ నుంచి బయటకి పంపాలని ప్రగతి భవన్లో స్కెచ్లు వేశారు. అందులో భాగంగానే ఈటల రాజేందర్పై అడ్డగోలుగా ఆరోపణలు చేస్తూ మానసిక క్షోభకు గురిచేశారు. సహనంతో ఉన్న ఈటల రాజేందర్ ఆత్మగౌరవం దెబ్బతినడంతో పార్టీకి రాజీనామా చేసి హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ప్రజలు మెచ్చిన నేతగా ఈటల రాజేందర్ చరిత్ర సృష్టించారు. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది ఏంటి అంటే, ఒక బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థిని పురిటిలోనే చంపాలని చూసిన కేసీఆర్ కుట్రను ప్రధాని నరేంద్ర మోదీ నిజామాబాద్ బహిరంగ సభ సాక్షిగా బహిర్గతం చేశారు.